నెక్స్ట్ కలెక్షన్ అండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఫెస్టివల్ కోసం స్పెషల్ కలెక్షన్ అనమాట. గ్లాసీ జార్జెట్లో మంచి ఫ్రాక్. సో ఇది వచ్చేసి ఫ్రాక్ అనమాట గ్లాసీ జార్జెటీలో. అండ్ దీనికి వచ్చేసి స్పెషల్ కలంకారీ దుపట్టా, మంచి కలంకారీ దుపట్టా అయితే ప్రొవైడ్ చేశారు. లాంగ్ ఫ్రాక్ విత్ దుపట్టా అసలు చాలా సూపర్గా ఉంది. సో మంచి కలెక్షన్ అండి, చాలా సూపర్గా ఉంది. గ్లాసీ జార్జెట్ క్వాలిటీ అయితే చాలా సూపర్గా ఉంది. యోక్ కూడా చాలా బాగా హైలైట్ చేశారు. అండ్ విత్ కలంకారీ దుపట్టాతో చాలా బాగా కనిపిస్తుంది డ్రెస్. ఇప్పుడు స్పెషల్ మనకి ఎంత ఫెస్టివల్ సీజన్ కదా, బాగా యూజ్ అవుతుంది. Pink colour, dark magenta pink colour. Next colour అండి, dark peacock blue. Dark peacock బ్లూకి మంచి కలంకారీ ప్యాటర్న్ దుపట్టా అండి. చాలా నేను దుపట్టా ఫ్లాట్ అయిపోయా ఫస్ట్, చాలా సూపర్గా ఉంది. కలంకారీ ప్యాటర్న్ చాలా క్లాసీగా ఉంటుంది. సో మంచిగా వేసుకొని ఈ ఫ్రాక్ అనేది వేసుకుంటే ఫెస్టివల్కి చాలా అందంగా ఉంటుంది. సో మనకి మిడిల్లో మంచి ఫెస్టివల్స్ వస్తున్నాయి అండ్ పూజలు సంథింగ్ ఏదో ఒక అకేషన్కి పార్టీ వేర్ డ్రెస్. సో అది కూడా ఏ ప్రైస్లో, మన ప్రైస్లో, ప్రతి ఒక్కరు ఇలా పెట్టగలిగేటువంటి ప్రైస్లో అనమాట. నెక్స్ట్ అండి, గ్లాసీ జార్జెటీలో మరో కలెక్షన్ అనమాట. హెవీ లుక్ వస్తుంది మనకి. ఇది ఏంటంటే party wear, complete party wear look. Yoke అంతా చాలా బాగా హైలైట్ చేశారు విత్ జరీ వర్క్తో, అది కూడా నీట్గా ఉంది జరీ వర్క్ బయట, దాంతో హైలైట్ చేశారు. అండ్ దుపట్టా, దుపట్టా వచ్చేసి మనకి కలంకారీ ప్యాటర్న్లో అయితే ఇచ్చారు. పార్టీ వేర్. సో కలర్ అయితే చాలా సూపర్గా ఉంది, మంచి పార్టీ వేర్ ఐటమ్ విత్ దుపట్టాతో వచ్చింది చూడండి. అండ్ కలర్స్ కూడా ఉన్నాయి చూద్దాం. అందులోనే మరో కలర్ అండి, లైట్ డిఫరెంట్ మనకి కనకాంబరం కలర్ అంటారు కదా, సో అలాగనమాట. సో ఇది వచ్చేసి దుపట్టా అయితే వస్తుంది. పార్టీ వేర్, మంచి glossy georgette item, party wear. And ఇంకా కలర్ ఉంది, మళ్ళీ ఇంకో కలర్ ఉంది చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో, పార్టీ వేర్లో మరో colour yellow. So with green కాంబినేషన్తో వచ్చింది, పెసర గ్రీన్ కాంబినేషన్తో. సో మంచి కలెక్షన్ అయితే మీకోసం రెడీగా ఉంది, చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి.
నెక్స్ట్ అండి మరో వెస్టర్న్ అవుట్ఫిట్ చూద్దాము. జార్జెట్లో క్రష్డ్ మెటీరియల్ అండి. సో ఇదంతా మనకి యోక్ దగ్గర నుంచి క్రష్ మెటీరియల్. సో స్మాల్ క్రషింగ్తో వచ్చేసి చాలా బాగా వచ్చింది కదా. జార్జెట్లో మనకి క్రష్డ్ మెటీరియల్ వచ్చేసి విత్ డిజిటల్ ప్రింట్ ఎంత బాగా ఇచ్చారు చూడండి. కంప్లీట్ వెస్టర్న్ లుక్ ఇచ్చేటువంటి అవుట్ఫిట్ అనమాట. సో మనకి ఫ్లారల్ కూడా చాలా బాగా వచ్చింది, మంచి ఫ్లారల్ కాంబినేషన్ చాలా బాగుంది. గ్రీన్ గ్రీన్ కూడా డిఫరెంట్ గ్రీన్ అనమాట. అండ్ హ్యాండ్స్ కూడా మనకి ఈ విధంగా వచ్చాయి. So three by fourth hands వస్తాయి. సో మంచి క్రషింగ్ మెటీరియల్లో వెస్టర్న్ అవుట్ఫిట్స్ వచ్చాయండి. సో చాలా బాగుంటుంది వేసుకుంటే, చాలా రీజనబుల్ ప్రైస్లో వచ్చాయి. జార్జెట్లో మన దగ్గర ఆల్మోస్ట్ రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి, చెక్ చేయండి. So green colour, సో మనకి ఇది వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్ వస్తుంది. వావ్, మంచి మెటీరియల్లో మంచి వెస్ట్రన్ అవుట్ఫిట్ వచ్చింది. అండ్ ఇందులో మరో కలర్ ఉంది, నెక్స్ట్ గ్రే ఎలిఫెంట్.
వైట్ కలర్లో వచ్చేసి మరో హ్యాండ్ వర్క్ కుర్తీ చూద్దామండి. Hand work three piece set అనమాట. సో మనకి యోక్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా మొత్తం హ్యాండ్ వర్క్ వస్తుంది హాఫ్ వైట్లో. అండ్ హ్యాండ్కి కూడా చూడండి చాలా బాగా మగ్గం వర్క్, పూసలు అండ్ గ్లాస్ బీడ్స్తో మగ్గం వర్క్ చేయడం చేసిన కుర్తీస్, హ్యాండ్ వర్క్ అనమాట. మనకి ఇదంతా హ్యాండ్ వర్క్. సో అక్కడక్కడ మనకి బీడ్స్ వచ్చాయి చూసారా, complete hand work. So V shape నెక్తో చాలా హైలైట్ చేసిండ్రు. అండ్ ఇది వచ్చేసి దుపట్టా అండి. దుపట్టా చూడండి ఎంత బాగుందో, బ్రొకెడ్ చాలా కాస్ట్లీగా కనిపిస్తుంది డ్రెస్ అయితే బయట అద్దరిపోయింది. హాఫ్ వైట్, హాఫ్ వైట్లో మంచి పీస్ అండి, చాలా క్లాసీగా ఉంటుంది వేసుకుంటే కూడా. With bottom part, bottom part కూడా హెవీగా ఉంది, చాలా క్వాలిటీగా ఉన్న ఐటమ్ అనమాట. సో వేసుకుంటే మీకు మంచి లుక్ అయితే వస్తుంది డెఫినెట్గా. హాఫ్ వైట్లో చాలా మంచి లుక్ వస్తుంది. చెక్ చేయండి, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. సో మరో కలర్ మస్టర్డ్ ఎల్లో, చాలా బాగుంది కదా, చాలా సూపర్గా ఉందండి ఐటమ్ అయితే, చాలా సూపర్గా ఉంది. మంచి క్వాలిటీలో వచ్చింది. మీకు లైట్గా పడుతుంది, యాక్చువల్గా డార్క్ ఉంది. సో హ్యాండ్ మేడ్ అనమాట, మొత్తం ఇది హ్యాండ్ మేడ్ వర్క్తో అయితే వచ్చింది. సో చాలా సూపర్గా ఉన్నాయండి, చెక్ చేయండి. కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. బ్రొకేడ్ చాలా కాస్ట్లీగా కనిపిస్తుంది డ్రెస్ అయితే. With bottom three piece set అయితే వస్తుంది. సో యాక్చువల్లీ ఇంకా డార్క్ ఉంది, మీకు వీడియోలో కొంచెం లైట్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో అండి, dark mustard yellow, long frock with dupatta, with bottom part, with belt. ఇన్ని వచ్చాయి ఈ డ్రెస్లో. సో కంప్లీట్గా ఇప్పుడు మనకి హల్దీస్ ఉంటాయి కదా, మ్యారేజ్ సీజన్ కదా, బాగా యూజ్ అవుతుంది. అండ్ డ్రెస్ కూడా మనకి యాంకిల్ లెంత్ వచ్చింది చూడండి, సో చాలా బాగా వచ్చింది. త్రీ పీస్ సెట్ అండి, త్రీ పీస్ సెట్ విత్ బెల్ట్తో సహా ఉంది. సో లాంగ్ ఫ్రాక్ చాలా బాగుంది కదా. సో ఫ్రాక్ మనకి యాంకిల్ లెంత్ వచ్చింది, లెంత్ కూడా చాలా బాగా వచ్చింది డ్రెస్కి. సో చెక్ చేయండి, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. మస్టర్డ్ ఎల్లో అండి, కొంచెం లైట్గా పడుతుంది but dark mustard yellow.
Next outfit వచ్చేసి మనకి జార్జెట్లో వెస్ట్రన్ అవుట్ఫిట్ వచ్చింది చూడండి. మంచి జార్జెట్లో వెస్ట్రన్ అవుట్ఫిట్. సో ఈ విధంగా అయితే ఉంది మనకి జార్జెట్ విత్ వెస్ట్రన్ అవుట్ఫిట్ అనమాట. సో వైట్ మీద పింక్ కలర్ కాంబినేషన్తో వావ్, చాలా మంచి కలెక్షన్, రీజనబుల్ ప్రైస్లో ఉంది. జార్జెట్లో వెస్ట్రన్ అవుట్ఫిట్ అనమాట. So pink, yellow, white, red అన్ని కాంబినేషన్స్ వచ్చేసి మల్టీ కలర్ కాంబినేషన్స్ ఉందన్నమాట. So different look, different pattern, pure georgette with western outfit.
నెక్స్ట్ కలెక్షన్ అండి, ఎవర్ గ్రీన్ కలెక్షన్. జార్జెట్లో చాలా మంచి ఐటమ్ అనమాట. ప్యూర్ జార్జెట్లో ఉంటుంది. ఫుల్ కోట్ అండి ఇది. ఫుల్ కోట్, రిమూవబుల్ కోట్ అనమాట. దీని ఫ్లేర్ కూడా చాలా ఎక్కువగా వస్తుంది. ఫ్లేర్ కూడా చాలా బాగుంటుంది అనమాట జార్జెట్లో. సో ఇన్నర్ పార్ట్ కూడా మనకి జార్జెట్ జార్జెట్ ఫ్రాక్ వస్తుంది, స్పెషల్గా జార్జెట్ ఫ్రాక్. అండ్ దీని మీద వచ్చేసి removable full coat. And yoke part వచ్చేసి మనకి ఈ విధంగా హెవీ వర్క్ అండ్ ఒరిజినల్ మిర్రర్తో అయితే హైలైట్ చేసి ఉంటుందన్నమాట. సో ఈ జాకెట్ అనేది మనకి రిమూవబుల్ కోట్ అనమాట. సో చాలా మంచి ఐటమ్ అండి. డబల్ ఎక్స్ఎల్ అడుగుతున్నారు, రెడీగా ఉన్నాయి చూడండి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Wine colour, dark wine colour, complete party wear look. Full jacket అనేది ఇప్పుడు ఫుల్ ట్రెండ్లో నడుస్తుంది. టాప్ వేసేసుకొని దాని మీద ఫుల్ జాకెట్ వేసుకుంటే అసలు మంచి డిఫరెంట్ లుక్ వస్తుంది కదా, క్లాసీ లుక్ వస్తుంది. అదే విధంగా స్టైలిష్ లుక్, మంచి స్టైలిష్ లుక్ అయితే వస్తుంది. సో చెక్ చేయండి. అండ్ ఇది వచ్చేసి మనకి peacock blue, full jacket flare కూడా మనకి ఈ విధంగా ఎక్కువగా ఉంటుంది. మంచి స్టైలిష్ లుక్ కావాలి అన్న వాళ్ళు మాత్రం డెఫినెట్గా పిక్ చేసుకోండి. అండ్ డబుల్ ఎక్స్ఎల్ సైజెస్లో కూడా రెడీగా ఉన్నాయి చూసుకోండి. Yoke part full work, inner part వచ్చేసి ఫ్రాక్ అండ్ దీని మీద రిమూవబుల్ కోట్. నెక్స్ట్ వచ్చేసి ఇందాక చూపించింది వైనే, ఇది వైనే, బట్ షేడ్ అనేది డిఫరెంట్ అనమాట. షేడ్ కొంచెం డిఫరెంట్ ఉంటుంది, light and dark. Okay, wine colour, wow, evergreen collection అని చెప్పుకోవచ్చు ఇది. సో ప్యూర్ జార్జెట్లో ఉంటుంది, రిమూవబుల్ కోట్ అనమాట. సో చాలా స్టైలిష్గా ఉంటుందండి, వేసుకుంటే చాలా స్టైలిష్ లుక్ వస్తుంది. మనం ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు. ఇన్నర్లో మనకి ఒక లాంగ్ ఫ్రాక్ ఉంటుంది, ఆ లాంగ్ ఫ్రాక్ మీద వచ్చేసి ఫుల్ కోట్ ఉంటుంది. చాలా different look and stylish look అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ కలర్ చూద్దాము, పింక్. వావ్, ఈ కలర్ కోసం అందరూ ఇంకా ఇదే కలర్ ఇదే కలర్ అందరికి వాంటెడ్ కలర్ అనమాట, పింక్. చాలా బాగుంది కదా, సూపర్గా ఉంది. అందుకే పింక్ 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 అని అందరూ అడుగుతుంటారేమో. సో చూడడానికి కూడా చాలా బాగుంది. అన్ని కలర్స్ బాగున్నాయండి డ్రెస్సెస్లో, అన్ని కలర్స్ బాగున్నాయి. డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు కూడా అడుగుతున్నారు కదా, మాకు డబుల్ ఎక్స్ఎల్ ఉండట్లేదని. డబుల్ ఎక్స్ఎల్ వచ్చాయండి, కొంచెం చెక్ చూసుకొని ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. హలో నమస్తే, welcome back. So ఈ కలెక్షన్ అయితే అందరూ గుర్తుపట్టారు కదా, వెస్టర్న్ అవుట్ఫిట్, ఫుల్ డిమాండ్ వచ్చిన కలర్ కాంబినేషన్ అనమాట. సో ఇందులో యాక్చువల్గా ఫస్ట్ టైం ఫోర్ కలర్స్ మాత్రం లాంచ్ చేసామన్నమాట. బట్ ఈ కలర్కి వచ్చిన డిమాండ్ ఏ కలర్కి రాలేదు, హెవీగా అడిగారు. సో స్పెషల్ స్టిచ్చింగ్ మీకోసం మాత్రమే స్పెషల్ స్టిచ్చింగ్ చేపించి, ఈసారి గుడ్ న్యూస్ ఏంటంటే ఇందులో M to double X L sizes అవైలబుల్గా ఉన్నాయి. స్పెషల్ స్టిచ్చింగ్ అండి ఇది, ఎక్కడ ఏ పేజ్లో దొరకదు. మీరు ఈ పీస్ ఎవరికైనా
ఫార్వర్డ్ చేసి ఇందులో డబుల్ ఎక్స్ఎల్ ఇవ్వండి, ఎక్స్ఎల్ ఇవ్వండి అనేసి వేరే పేజెస్లో అడిగినా దొరకదు. ఇది మన స్పెషల్ కలెక్షన్. మీరు అడిగినటువంటి కలర్లో, మీరు అడిగినటువంటి సైజెస్లో, యాక్చువల్గా సింగిల్ సైజ్లో వచ్చి ఉండే, బట్ మనం ఎం టూ డబల్ ఎక్స్ఎల్ స్పెషల్గా మన తరపున స్టిచ్ చేయించినటువంటి కలెక్షన్ అనమాట. చెక్ చేయండి, చాలా మంచి లావెండర్ కలర్. లావెండర్లో శారీస్ దొరుకుతాయి కానీ డ్రెస్సెస్ దొరకాలి అంటే చాలా రేర్ అనమాట. సో లావెండర్ చాలామంది ట్రై చేస్తుంటారు, అండ్ that వెస్టర్న్లో వచ్చింది లావెండర్. సో ఎలా మిస్ అవుతాం? వి షేప్ నెక్ పెట్టించేసి హ్యాండ్స్ వచ్చేసి మనకి ఈ విధంగా three by fourth with puff puff style అనమాట. స్ట్రెచబుల్ ఉంది ఇక్కడ హ్యాండ్కి వచ్చేసి. And cloth belt and self design కూడా రన్ అయింది చూడండి. లైన్స్లో self design, pure georgette cloth తీసుకొని బడ్జెట్ రేంజ్లో మీకు నచ్చిన కలెక్షన్ మీకు నచ్చిన సైజెస్లో చేయించాను, చెక్ చేయండి. సో ఇది వచ్చేసి మనకి జార్జెట్. అసలు కలర్ చాలా బాగుంది కదా, స్పెషల్ కలెక్షన్. మిస్ అయితే మళ్ళీ దొరకదు, వేరే పేజ్లో మీరు మొత్తం సెర్చ్ చేసినా దొరకదు. చెక్ చేయండి, మంచి కలెక్షన్. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేయండి.
హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి వెస్టర్న్ పేస్టల్ షేడ్ అండి. సో మంచి వెస్టర్న్ పేస్టల్ షేడ్ అనమాట. సో మనకి డిఫరెంట్ కలర్ కాంబినేషన్ కదా. సో మన దగ్గర ఆల్మోస్ట్ ఉండకపోవచ్చు, ఎల్లో ఉంటుంది అండ్ లైట్ క్రీమ్ షేడ్ ఉంటుంది. అండ్ బట్ ఈ టూ షేడ్స్ కాంబినేషన్, అది కూడా పేస్టల్ షేడ్. సో వేసుకుంటే చాలా అంటే చాలా క్లాసీగా కనిపిస్తుంది డ్రెస్. అండ్ యోక్ చాలా బాగా ఇచ్చారండి. సో ఇది యోక్ పార్ట్ అనేది చాలా బాగా హైలైట్ చేశారనమాట సెమీ కాలర్ నెక్తో. అండ్ హ్యాండ్స్ కూడా చూడండి, హ్యాండ్స్ కూడా చాలా డిఫరెంట్గా చాలా బాగా ఇచ్చారు. సో ఇంత వర్క్ ఇచ్చినందుకు మనకి పేస్టల్ షేడ్ ఇచ్చారు. సో పేస్టల్ షేడ్ అనేది చాలా డిఫరెంట్గా ఉంది అండ్ వేసుకున్నా సరే చాలా బాగుంది. జస్ట్ నేను వేసుకున్న సైజ్ వచ్చేసి ఓన్లీ ఎం సైజ్ అండి, జస్ట్ ఎం సైజ్ మాత్రమే. So complete pastel shade with crushed georgette. Georgette కూడా మనకి ఇందులో క్రష్డ్ ప్యాటర్న్, క్రష్డ్ జార్జెట్ వచ్చింది చూడండి. ఇదంతా మనకి క్రష్డ్ జార్జెట్.